Audio Jungle.
Okay friends, video వచ్చేసి మన కోసం మన దగ్గరికి బండి పని చేయించుకోవడానికి మన సబ్స్క్రైబర్లు వచ్చారన్నమాట. అన్న వచ్చేసి మహేష్ అంట అన్న పేరు. తన నెంబర్ తోడుకొచ్చింది అంటే అన్న పేరు వచ్చేసి సాయి అంట. ఈ బండి వచ్చేసి అప్పి ట్రాలీ బండి. దీనికి వచ్చే రిపేర్ ఏందో అడుగుదా అన్ననే ఒకసారి. అన్న వచ్చేసి మన ఫాలోవర్ అంట. మన అన్న నా ఛానల్ ఎన్నాళ్ళ నుండి చూస్తాను?
సంవత్సరం అవుతుంది.
సంవత్సరం అయిందా? సంవత్సరం అయిందంట మన వీడియోలు చూడబట్టి. అన్నదే ఊరు అంటే వచ్చేసి హైదరాబాదు. హైదరాబాద్ నుండి మన ఖమ్మం 200 కిలోమీటర్లు. అక్కడ నుండి ఇక్కడికి వచ్చినమాట మన బండి పని చేయించడం కోసం. ఇప్పుడు ఈ బండి ఒకసారి మనం ఏమైందనేది చూద్దాం. అన్న బండి ప్రాబ్లం అయింది,
ఆయిల్ తాగుతుంది బండి, పికప్ అస్సలు లేదు. లోడ్ వేసినా కానీ గుంజట్లేదు. 30-40 కంటే ఎక్కువ ఉరగట్లేదు బండి.
అదైందా? బండి ఆయిల్ తాగుతున్నట్టు, ఇంజిన్ ఆయిల్ పికప్ అనేది అసలు లేదంట. మన వాళ్ళు వచ్చేసి నిన్న సాయంత్రం వచ్చారు మా షాప్ దగ్గరికి. ఇక నిన్న లోపల పెట్టించి బండి వీళ్ళు లాడ్జింగ్లో బండుకోని చెప్పేసి ఇప్పుడు పొద్దున్న వచ్చినమాట. ఇది ట్రైల్ వేస్తే బండి 40-42 కంటే ఎక్కువ స్పీడ్ పోవట్లే, 90% అంతేనా? అంతే. కానీ అక్కడ నుండి ఇక్కడ దాకా ఎట్ట వచ్చిందో అర్థం కావట్లేదు అనమాట. చాలా లోడ్ తీసుకుంటుంది బండి, పికప్ కూడా బాగా తక్కువ ఉంది. ఈ బండి ఒకసారి మనం ఇప్పుడు బోర్ చేయాలి కాబట్టి ఇంజిన్ మొత్తం ఓపెన్ చేసి ఏం తేడా వచ్చింది ఏందనేది చూద్దాం. ప్లస్ వీళ్ళు ఏంటంటే కొన్ని కొన్ని మిస్టేక్లు చేశారన్నమాట. ఆ ఏందో కూడా మనం చూద్దాం. ఇప్పుడు ఈ బండి మనం ఇంజన్ చూద్దాం అసలు ఎలా ఉందనేది. ఇది BS4 engine. అక్కడక్కడ కొద్ది కొద్ది ఆయిల్ లీక్ అవుతుందిలే కానీ తర్వాత వచ్చేసి కొంచెం మిస్టేక్లు అనమాట. ఈ యొక్క ఇంజిన్ అనేది ఓపెన్ చేసి మనం ఏమైంది అని చూద్దాం లోపల. ఒక రైట్ పైన బోల్ట్ మొత్తం కూడా పికట్ అయిపోయింది. ఇప్పుడు బండి లేపి కింద ఎటు జట్టు మొత్తం బిగుదాం. ఓకే, ఇంజిన్ కట్ట బండి నుండి తీసిన ఇప్పుడు దీన్ని మొత్తం కూడా ఓపెన్ చేసి ఎటు జట్టు పార్ట్స్ సర్వీసింగ్ చేపేద్దాం. ఓకే, ఇంజిన్ మొత్తం కూడా A to Z parts మొత్తం కూడా ఓపెన్ చేయడం అయిపోయింది. ఇందులో వచ్చేసి క్రాంక్ బుష్ లైట్ వీక్ అయినాయి అనమాట. ఎందుకంటే ఇది 2017 మోడల్ కాబట్టి ఇక ఇప్పుడు అది ఇప్పుడు ఖరాబ్ కావడం అనేది కామన్ అనమాట. ఇది ఇన్ని సంవత్సరాలు నడిచి. తర్వాత వచ్చేసి క్రాంక్ అయితే దమ్ముంది, అసలు ఇంత స్క్రాచ్ కూడా పడలేదన్నమాట. టైమింగ్ వీలు బాగుంది. తర్వాత వచ్చేసి ఒక పంపు వీలు కూడా బాగానే ఉందన్నమాట. ఇక పోతే బుష్ ప్లేట్ కూడా హైలైట్గా ఉంది. తర్వాత హెడ్ చూద్దాం. హెడ్ వచ్చేసి వాళ్ళు మాత్రమే దిగిపోయినాయి అనమాట, ఏం కాలేదు. మెయిన్ ఏంటంటే ఇందులో ట్రబుల్ అసలు పికప్ ఎందుకు లేదంటే వీళ్ళు పంపనాలు చేయించారులే కానీ నాజిల్ అనేది చేంజ్ చేశారన్నమాట. దానివల్లే ఈ యొక్క బండి 90% పికప్ లేనిది.
నాజీలో పార్ట్స్ మార్చేశారు. తర్వాత ఇంకోటి వచ్చేసి ఏంటంటే ఆయిల్ ఈ బోర్ వేపించిలు 7 నెలలు అవుతుందంట. ఈ బండికి ఆల్రెడీ బోర్ చేసిన బండి ఇది. ఇది ఏంటంటే బోరు మామూలు బోర్ ఇది. అందుకే ఎప్పుడైనా చెప్పేది నేను మామూలు బోర్ అనేది అసలు వేయించొద్దు అని చెప్పేది. అందుకే ఇది మామూలు బోరు, అందుకే తొందరగా ఈ యొక్క బోర్ అనేది లోపల గీతలు పడి ఖరాబ్ అయిపోయింది. మనం బోర్ తీసుకున్నప్పుడు పిస్టన్ వచ్చింది కాబట్టి ఈ బోరు పిస్టన్ రెండు కూడా మామూలు డూప్లికేట్ అనమాట, అంటే థర్డ్ పార్టీ కంపెనీ. ఓకే, ఇప్పుడు ఇంజిన్ మొత్తం శుభ్రంగా సర్వీసింగ్ చేయించి మనం పంపరాల్లో పార్ట్స్ చేంజ్ చేసి తర్వాత మొత్తం క్రాంక్ బూస్లు మొత్తం కూడా సెట్ చేయించి ఇంజిన్ మళ్ళీ గంట తయారు చేసి ఈ యొక్క బండి స్టార్ట్ చేసి బీటింగ్ ఎలా ఉంటుంది అనేది మేము వినిపిస్తా. ఓకే ఓకే, ఇంజిన్ గడ్డ ఫిట్టింగ్ మొత్తం కూడా అయిపోయింది. ఇప్పుడు ఇంజిన్ మనం బండికి ఎక్కించేసి బాడీకి బండి స్టార్ట్ చేసి బీడింగ్ ఎలా ఉందనేది చెక్ చేద్దాం. ఓకే రైట్. ఓకే, ఇప్పుడు ఇంజిన్ వెనక ఫిట్టింగ్ చేయడం జరుగుతుంది. ఫిట్టింగ్ కొద్దిగా అయిందనమాట. ఇప్పుడు ఏంటంటే మనం రేసింగ్ వైర్ వేయాలి కాబట్టి రేసింగ్ వైర్ అనేది ఇప్పుడు అట్లనే మన వాళ్ళకి ఎక్స్ట్రా ఫ్రీగా ఉండాలి కాబట్టి ఎలా అంటే రియాక్ట్ కావాలి కాబట్టి ఈ యొక్క లెవర్ కూడా మనం పీకి శుభ్రం క్లీన్ చేసి సెట్ చేద్దాం. ఓకే ఓకే, బోల్ట్ వచ్చింది, ఇది పట్టుకున్నా. రైట్, దీంట్లో కూడా మట్టి ఉంది, ప్లస్ ఇక్కడ కొద్దిగా గరుగుబడింది అనమాట. ఇక్కడ ఆయిల్ ఎంత కూడా లేదు. ఇప్పుడు దీన్ని శుభ్రంగా క్లీన్ చేసి పేపర్తోని కడిగి శుభ్రంగా ఎక్కించి రేసింగ్ లెవర్ సెట్ చేద్దాం. కొత్త కొత్త వైర్ వేసి ఎక్కిద్దాం. ఫస్ట్ పేపర్ తీసుకొని ఇక్కడ అనమాట. తర్వాత ఇక్కడ, తర్వాత వచ్చేసి లివర్ దగ్గర ఇక్కడ అనమాట. నెక్స్ట్ చివర ఇప్పుడు దీనిగా ఎంటీ పేపర్తో రుద్దడం అయింది. ఇప్పుడు కడుగుదాం దీన్ని శుభ్రంగా. మొత్తం ఆయిల్ పోసారు, కొత్త ఆయిల్. ఓకే, ఇప్పుడు అక్కడ ఇంజన్ ఆయిల్ ఏదైతే ఉందో మంచిగా పైపు చుట్టూ ఏడ ఆనుకుంటుందో ఆడ వరకు వేయాలన్నమాట. బేస్ ఆనుకునే కాడే మొత్తం కూడా అవసరం లేదు పైపుకి. రైట్, తీసేయను. రైట్, నెక్స్ట్ లెవెల్ పెట్టేద్దాం.
ఓకే, ఇప్పుడు టైట్ చేసేద్దాం. రైట్, ఇప్పుడు కొత్త వైర్ ఎక్కించేద్దాం. కొత్త రేజ్ వైర్ అనమాట. ఆవర్ కూడా అవసరం లేదు దీనికి, ఆవర్ బాగానే ఉంది. రైట్, వైర్ వచ్చేసింది. ఇప్పుడు మనం ఫిట్టింగ్ బటన్ తగిలించి ఒకసారి రేజింగ్ ఎలా ఉందనేది చూద్దాం స్మూత్గా. ఓకే రైట్, ఫిట్టింగ్ బటన్ అయిపోయింది. ఇప్పుడు చూద్దాం ఒకసారి. ఓకే చూడండి ఎలా ఉందనేది. ఇలా ఇచ్చి వదిలిపెడితే ఎమ్మటే ముందుకు వెళ్ళిపోతుంది అన్నమాట. రెండేళ్ళే మొత్తం కూడా అవసరం లేదు. ఇప్పుడు బండి స్టార్ట్ మొత్తం ఎక్కించినాక సరాసరి గిరాసరి ఒకసారి బండి స్టార్ట్ చేసి రేజింగ్ అసలు పర్ఫార్మెన్స్ ఎలా ఉంటుంది అనేది చూద్దాం. రైట్, ఇప్పుడు బండి దించి పైన బోల్ట్ ఫిట్టింగ్ మొత్తం చేసి ఇంజిన్ ఆయిల్ పోసి, ఓకే ఇప్పుడు ఇంజిన్ ఆయిల్ పోసేద్దాం. ఇంజిన్లో గేజ్కి 1 లీటర్ అయిపోయింది. నెక్స్ట్ హాఫ్ లీటర్ అనమాట. పర్ఫెక్ట్ గేజ్ పోస్తాం మనం ఎప్పుడైనా కానీ, మళ్ళీ మళ్ళీ చూడకుండా. ఓకే, ఇప్పుడుగా వాళ్ళు ఎక్కిచ్చేద్దాం. ఇప్పుడు ఫుల్ టైట్. రైట్, ఓకే ఇప్పుడు ఇంజిన్ ఫిట్టింగ్ మొత్తం కూడా A to Z క్లియర్గా అయిపోయింది అనమాట. చూడకసారి ఎలా ఉందనేది. ఓకే, ఫిట్టింగ్ మొత్తం కూడా అయిపోయింది, సైలెన్సర్తో సహా మొత్తం అయిపోయింది ఫిట్టింగ్. కొత్త సైలెన్సర్ అన్నమాట దీనికి వేసింది. ఇప్పుడు ఇక కూడా మొత్తం అయిపోయింది అనమాట. ఇప్పుడు ఒకసారి బండి స్టార్ట్ చేసి బీటింగ్ ఎలా ఉందనేది విందాం. స్టార్ట్ చేయనా? ఓకే, స్టార్ట్ అయింది.
ఆపు, ఇంజిన్ ఆపు. ఓకే ఫ్రెండ్స్, బీడింగ్ అన్నారుగా, ఎలా ఉందనేది అన్న? బీడింగ్ నచ్చిందా నచ్చలేదా? ఎలా ఉంది? బాగుందా?
బాగుంది.
నువ్వు అనుకున్న రేంజ్లో ఉందా లేదా బీడింగ్?
ఉంది, అనుకున్న రేంజ్లో ఉంది.
ఓకేనా? పర్ఫెక్ట్ ఉందిగా?
పర్ఫెక్ట్, సాటిస్ఫై.
సాటిస్ఫైడా? ఓకే అన్న, హైదరాబాద్ అవతల నుండి వచ్చినందుకు సాటిస్ఫైడ్ అంట. అసలు అన్న దూరం ఏంటంటే హైదరాబాద్ అవతల అంట. హైదరాబాద్ అనుకున్నాం మనం. హైదరాబాద్ అసలే ఊరు
లింగంపల్లి, లింగంపల్లి, శేర్లింగంపల్లి, శేర్లింగంపల్లి.
ఇది. అక్కడ నుండి ఇక్కడ ఎన్ని కిలోమీటర్లు వచ్చింది?
250.
శేర్లింగంపల్లి అంట, హైదరాబాద్ అవతల 30 కిలోమీటర్లు అంట హైదరాబాద్ అవతల. అక్కడ నుండి ఇక్కడికి వచ్చేసరికి 250 కిలోమీటర్లు వచ్చిందంట. 250 కిలోమీటర్లు అక్కడ నుండి ఇక్కడికి మన కోసం వచ్చినందుకు చాలా thanks అన్న. బండి అయితే సాటిస్ఫైడా?
సాటిస్ఫై.
బండి అయితే సాటిస్ఫైడ్ అంట అన్న. అనుకున్న రేంజ్లో బీడింగ్ వచ్చింది. మీరు కూడా అన్నారుగా అట్లా ఉందని బీడింగ్. ఏ బండి బీడింగ్ పెట్టినా కానీ ఒక రేంజ్లో ఉంటుంది అనమాట బీడింగ్ అనేది. మనం అలా కరెక్ట్ పర్ఫెక్ట్ సెట్ చేసినాం. అంతా కూడా పికప్ కూడా మొత్తం కూడా బరాబర్ సెట్ చేసినమాట. ఎందుకంటే ఇప్పుడే బండి స్టార్ట్ చేసినాం కాబట్టి మనం రౌండ్ వేయకూడదు. ఒక 10-20 నిమిషాలు నడిచిన తర్వాత కొంచెం ఆగి కొద్ది కూల్ అయినాక మళ్ళీ ఒక రౌండ్ వేసి వచ్చి ఆ పికప్ కూడా కరెక్ట్గా పర్ఫెక్ట్గా సెట్ చేసి పంపిస్తాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ యొక్క వీడియో ఇంతే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మరిన్ని ఎలాంటి టెక్నాలజీ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.